విద్యారంగ సమస్యలు పరిష్కరించి నీట్ పరీక్షల లీకుకు కారణమైన ఎన్టీఏ సంస్థను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త విద్యా సంస్థల బంద్ చేపట్టారు. కడప జిల్లా వ్యాప్తంగా విద్యార్థి సంఘాల నాయకులు బంద్ నిర్వహించారు. అనంతరం bjp ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు హోరెత్తించారు. పరీక్ష రాసి నష్టపోయిన విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని తెలిపారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేసి దేశవ్యాప్తంగా పాఠశాలల మూసివేత ఆపాలని పేర్కొన్నారు. యూనివర్సిటీ కేంద్రాల్లో విద్యార్థులపై అక్రమ కేసులు ఆపాలని డిమాండ్ చేశారు. వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని, లేని పక్షంలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఉద్యమాలను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
చేస్తున్న bjp సర్కార్, వైద్య విద్యను అబాసు పాలు చేస్తున్న bjp సర్కార్, బంధులు, విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల రద్దు చేశాడు. పిహెచ్డి స్కాలర్లకు ఫెలోషిప్లు అందించడం లేదు. లేడీ లీక్ చేసి 201 మంది మీద క్రిమినల్ కేసు యొక్క నరేంద్ర modi, ధర్మేంద్ర ప్రధాన్ ఎవరైతే ఉన్నారో చెప్తున్నాడు. మౌలానా ఆజాద్ నేషనల్ ఫెలోషిప్లు మైనార్టీలకు అందకుండా రద్దు చేశాడు. పిహెచ్డి స్కాలర్లకు లేడీ దగాకోరు bjp ప్రభుత్వం వెంటనే
చేయాలి నీటి పరీక్షను వెంటనే రద్దు చేయాలి. నీటి పరీక్షను వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి. నీటి పరీక్షను వెంటనే.
దానికి సంబంధించినటువంటి సంస్థ ఎన్టీఏ. కాబట్టి దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో
డౌన్ డౌన్ bjp సర్కార్.
నిధులు కేటాయిస్తారు.